శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. ఈరోజు మనం శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో అరవై ఒకటవ సర్గలో ఉన్నాం. అరవై ఒకటవ సర్గలో జరిగినటువంటి సందర్భాన్ని మనం సంక్షిప్తంగా చెప్పుకుందాం. రావణుడి ఆజ్ఞ ప్రకారం రాముడిని వధించటం కోసం కుంభకర్ణుణ్ణి లేపటం జరుగుతుంది రాక్షస సైన్యం. పడుకున్నటువంటి రా కుంభకర్ణుణ్ణి నిద్రలేపి రావణుడి దగ్గరికి తీసుకొస్తారు రాక్షస సైన్యం. ఆ సందర్భం దగ్గర మనం ఉన్నాం. తతో రామో మహాతేజ ధనురాదాయ వీర్యవాన్ కిరీటనం మహాకాయం కుంభకర్ణం దదర్శ. ఎన్నో అష్టకష్టాలు పడి, ఎంతో ఆపసోపాలు పడి మరి ప్రత్యేకించి కుంభకర్ణుని నిద్రలేపుతారు రాక్షస సమూహం. నిద్రలేపినటువంటి సమయంలో కుంభకర్ణుడు ఆ రాక్షస సైన్యాన్ని అడగటం జరుగుతుంది. ఇంత తొందరగా ఏదో జరుగుతున్నట్టుగా నన్ను ఎందుకు నిద్రలేపారు, చెప్పండి రాక్షస వీరులారా అని కుంభకర్ణుడు ఆ రాక్షస వీరులను అడుగుతాడు. అప్పుడు రాముడు వలన కలిగినటువంటి కష్టం గురించి, రావణాసురుడు ఒక పర్యాయం రాముడి చేతిలో అపజయాన్ని పొందటాన్ని అనేటటువంటి విషయాలు, లంకాపట్టణాన్ని హనుమంతుడు వచ్చి కాల్చటం, ఎందరో వీరుల్ని హనుమంతుడు వధించటం లాంటివి కొన్ని రాక్షస జాతికి కీడు కలిగించినటువంటి సందర్భాలన్నీ కూడా ఈ రాక్షస వీరులు కుంభకర్ణుడికి విన్నవిస్తారు. కుంభకర్ణుడు అంతా అర్థమవుతుంది. కుంభకర్ణుడికి కళ్ళు పెద్దవి చేస్తాడు, బాగా ఆగ్రహిస్తాడు. వెంటనే అక్కడ ఉండేటటువంటి ఎంతో జంతు మాంసాన్ని భుజిస్తాడు ఆకలి చే ఆకలి చేత కుంభకర్ణుడు. రక్తం కుంభాలలో నింపి ఉంచుతారు. ఆ రక్తం మొత్తం కూడా త్రాగేస్తాడు. మధువు త్రాగేస్తాడు, మాంసాన్ని తింటాడు. అంతేకాకుండా కొవ్వు పదార్థాన్ని కూడా కుండలలో నింపి ఉంచుతారు దాహం తీరటం కోసం కుంభకర్ణుడికి. కొన్ని వేల కుండలలో నింపినటువంటి రక్తాన్ని త్రాగుతాడు, కొన్ని వేల కుండలలో నింపినటువంటి మధువుని తాగుతాడు, కొన్ని వేల కుండలలో నింపినటువంటి కొవ్వు పదార్థాన్ని త్రాగేస్తాడు కుంభకర్ణుడు. త్రాగి దున్నపోతు మాంసాన్ని, అలాగే మేక మాంసాన్ని, అనేకమైనటువంటి భక్ష్య పదార్థాలు, కొండలంత రాసులుగా పోసినటువంటి అన్నాన్ని భుజిస్తాడు నిద్రలేచిన తర్వాత. భుజి.